ఏపీలో BJP జనసేనతో పొత్తు పెట్టుకుని సీట్ల పంపకాలను కూడా పూర్తి చేసేసిన TDP ఇప్పుడు తమ అభ్యర్థుల రెండో జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే ప్రకటించిన తొలి జాబితాలో పలువురు సీనియర్ల పేర్లు కనిపించలేదు. దీంతో వారంతా ఆందోళనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో వారిని పిలిపించి వరుసగా చర్చలు జరిపిన చంద్రబాబు ఎల్లుండి రెండో జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు. నిన్నంతా TDP, BJP, Janasena కూటమిలోని పార్టీల మధ్య సీట్ల పంపకాలు పూర్తయ్యాయి. వీటి ప్రకారం TDP నూట నలభై నాలుగు అసెంబ్లీ సీట్లతో పాటు పదిహేడు ఎంపీ సీట్లలోనూ పోటీ చేయబోతుంది. అలాగే Janasena ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు, రెండు ఎంపీ సీట్లలో పోటీ చేయనుంది. అటు BJP ఆరు ఎంపీ సీట్లతో పాటు పది అసెంబ్లీ సీట్లలో పోటీ చేయనుంది. ఈ లెక్కన TDP ఇప్పటికే ప్రకటించిన తొంభై నాలుగు మంది అభ్యర్థుల్ని తీసేస్తే మరో యాభై మంది అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అలాగే ఇప్పటి వరకు ఎంపీ సీట్లలో అభ్యర్థుల్ని TDP ప్రకటించలేదు. దీంతో ఒకేసారి పదిహేడు ఎంపీ సీట్లకు అభ్యర్థుల ప్రకటనకు చంద్రబాబు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఎంపీ అభ్యర్థులను దాదాపుగా ఖరారు చేసేసిన చంద్రబాబు ఇవాళ మరోసారి చర్చలు జరిపి తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే యాభై అసెంబ్లీ సీట్లలో అభ్యర్థులకు పోటీ ఉన్న నేపథ్యంలో ఆశావాహులతో నేడు రేపు చర్చించనున్నారు. అనంతరం ఎల్లుండి విడుదల చేసే రెండో జాబితాలో వీరి పేర్లను ప్రకటించనున్నారు.